హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు శ్రీ వ్లాగ్స్ సో ఈరోజు మా యొక్క తమ్నేల్ని అయితే మీరు చూసుంటారు ఈరోజు ఈ యొక్క పూజని చేయడానికి చాలా సంతోషంగా ఉందండి ఎందుకంటే ఈ కాంచీపురం కామాక్షి అమ్మవారిది పదహారు శుక్రవారాల వ్రతం అనేది చాలా ప్రసిద్ధి గాంచిందనమాట మన ఏవైతే కోరికలు ఉంటాయో ఆ కోరికలు నెరవేర్చుకోవడానికి ఈ యొక్క వ్రతం మనము చేసుకోవచ్చు సో నేను ఈ పూజ చేయడానికి నాకు రెండు కోరికలు అనేటివి ఉన్నాయండి సో అమ్మవారికి గట్టి సంకల్పను చేసుకొని ఈ కోరికలు నెరవేరాలని చేసుకుంటున్నాను కాంచీపురంలో అమ్మవారికి రోజుకి మూడుసార్లు అభిషేకం చేయడం జరుగుతుంది సో అమ్మవారికి ఈ విధంగా పదహారు శుక్రవారాల వ్రతం అనేది ఈరోజు శుక్రవారం పంచమి గడియల్లో అయితే ప్రారంభం చేసుకున్నాను నాకు తోచిన విధంగా పాలు పెరుగు తేనె నెయ్యి చక్కెర తోని పంచామృతాలతోటి అభిషేకం చేసుకున్నాను అలాగే అమ్మవారికి పసుపు నీళ్ళతో కుంకుమ నీళ్ళతో విభూతి నీళ్ళతో గంధం నీళ్ళతో అభిషేకం అయితే నాకు తోచిన విధంగా నేను చేసుకున్నానండి ఈ పదహారు శుక్రవారాల వ్రతం యొక్క విశిష్టత ఏంటంటే అమ్మవారికి మనము ఒక్కొక్క శుక్రవారం రోజు ఒక్కొక్క దీపం అనేది వెలిగించాలి అలా పదహారు శుక్రవారాలు వచ్చేంత వరకు మనం ఒక్కొక్క దీపం వెలిగిస్తూ పదహారవ శుక్రవారానికి పదహారు దీపాలతోటి అమ్మవారికి పూజించుకుంటే మనకు ఎటువంటి కోరికలైనా అమ్మవారి కృపా కటాక్షంతో మన కోరికలు అయితే నెరవేరుతాయి సో ఇదే పూజ నేను ఇది వరకు నా బాల్యంలో అయితే నేను చేసుకున్నాను ఈ పూజ అప్పుడు నాకు ఒక కోరిక ఉండింది ఆ కోరిక అయితే నెరవేరింది సో ఇప్పుడు మళ్ళీ ఇంకో రెండు కోరికలు అనేటివి నాకు వచ్చాయి కాబట్టి ఇప్పుడు ఆ కోరికలు నెరవేరాలని అమ్మవారికి మళ్ళీ ఒక్కసారి ఈ పూజ అనేది ప్రారంభం చేసుకున్నాను ఒకవేళ మీకు గనక ఈ పూజ చేయాలనుకుంటే తప్పనిసరిగా చేసుకోవచ్చు అది ఏం ప్రాబ్లం లేదు అభిషేకం అనంతరం అమ్మవారిని ఈ విధంగా మనకున్న వాటిల్లో పూలతోని పూజించుకోవచ్చు ప్రత్యేకంగా అట్లా అని ఏం లేదు మనకి తోచిన విధంగా అమ్మవారిని ఈ విధంగా కొలుసుకోవచ్చు సో ఈసారి ఫస్ట్ శుక్రవారం కాబట్టి మా యొక్క ప్రసాదం వచ్చేసి పానకము పాలైతే నైవేద్యానికి అమ్మవారికి సమర్పించడం జరిగిందండి ఈ కాంచీపురం కామాక్షి అమ్మవారి దీవెనలు నాతో పాటు మీ అందరికీ ఉండాలని కోరుకుంటుందండి థ్యాంక్ యూ మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్స్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ శ్రీ బ్లాగ్స్